Hi viewers, welcome back to our channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకున్నాం. సో తెలుసుకున్న ముందు ఛానల్ని కొత్త వాళ్ళు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధునిక మార్కెట్లో కనిష్ట పత్తి ధర వచ్చి 3,950 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7,400 రూపాయలు ఉన్నది. అదేవిధంగా గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,005 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7,300 రూపాయలు ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 5,000గా పలికి గరిష్టంగా 7,300 ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 3,500 మరియు గరిష్టంగా 7,650 రూపాయలు ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,000గా పలికి గరిష్ట పత్తి ధర వచ్చి 7,200 ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,400 మరియు గరిష్ట పత్తి ధర 7,450 రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 6,700 మరియు గరిష్టంగా క్వింటల్ పత్తి ధర 7,600 ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 4,200 మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి 7,050 రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 6,020 రూపాయలు మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర 7,100 ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,300 మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర వచ్చి 7,450 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లో అన్ని రాష్ట్ర పత్తి ధరలు తెలుసుకున్నాం. మనం చెప్పే పత్తి ధరలు అన్ని ఆఫ్లైన్ పత్తి ధరలు అండి, గమనించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you.